నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
Shri Venkateswara exclusive showroom, wholesale cloth merchant, Rajaveedhi, Venkatagiri. గత 15 సంవత్సరాలుగా వెంకటగిరి వస్త్ర ప్రపంచంలో హోల్సేల్ ధరలతో ఎప్పటికప్పుడు సరికొత్త డిజైన్లతో వైవిధ్యం కలిగిన కలెక్షన్స్ తో శుభలగ్నాలకు, పెండ్లి వేడుకలకు, పెట్టుబడి వస్త్రాలకు, వేడుక ఏదైనా వేదిక శ్రీ వెంకటేశ్వర టెక్స్టోరియం. పట్టులోని స్వచ్ఛత ప్రతి పోగులో మీకోసం రూపుదిద్దుకున్న మంగళకరమైన పట్టు వస్త్రాలు. కంచిపట్టు, ఉప్పాడ పట్టు, మంగళగిరి పట్టు, కుప్పడం పట్టు, ధర్మవరం పట్టు, సాముద్రిక పట్టు, వెంకటగిరి పట్టు, హై ఫ్యాన్సీ చీరలు, డిజైన్ వేర్ శారీస్, ప్రసిద్ధిగాంచిన వెంకటగిరి cotton, batik prints, Bengali cotton, Kota saris, linen saris, silk, chiffon, georgette, ghagras, అన్ని రకాల శారీస్ హోల్సేల్ ధరలలో ఎక్స్క్లూజివ్ గా లభించును. మీ శ్రీ వెంకటేశ్వర టెక్స్టోరియం, వెంకటగిరి.
తిరుపతి జిల్లా వెంకటగిరి టిడిపి పార్టీ కార్యాలయంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో కూటమి నేతలతో కలిసి పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకుంటున్న దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
అధ్యక్ష.
గారు.
దీని గురించి సంవత్సర కాలం యొక్క పాలన గురించి మన ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారు మాట్లాడతారు.
నాయకులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, కరెక్ట్గా ఒక సంవత్సరం అయినటువంటి తెలుగుదేశం పార్టీ పరిపాలన గతంలో ఏ విధంగా ఉండిందో చూశారు, అరాచక పాలన చూశారు. ఈ సంవత్సరంలో బ్రహ్మాండంగా అందరూ సుభిక్షంగా ఉండే విధంగా ఈ రాష్ట్ర అభివృద్ధి కూడా దూసుకెళ్తా ఉంది. ఎందుకంటే పెన్షన్ల విషయంలో కానీ, అదేవిధంగా దీపం పథకం కానీ, అదేవిధంగా అమ్మ ఒడి కానీ, తల్లికి వందనం కానీ, తల్లికి వందనం కూడా ఈ రోజు నుంచే స్టార్ట్ అయింది. ఏవైతే చెప్పారో తల్లికి వందనం ఈ రోజు నుంచే అందరి ఖాతాల్లో డబ్బులు పడే విధంగా, అదేవిధంగా అన్నా క్యాంటీన్, ఇవన్నీ కూడా చెప్పినట్టు అన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం చేస్తూ ఉందని చెప్పని కూడా తెలియజేస్తూ, ఇంకా కూడా చేయాల్సిన పనులు ఉన్నాయి. అన్నీ కూడా సక్రమంగా ఏమైతే మేము వాగ్దానం ఇచ్చామో ఎలక్షన్లో అవన్నీ కూడా నెరవేరే విధంగా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ ఉన్నాం. మరి గత పరిపాలన చూశారు ఏ విధంగా ఉండిందో, ఈరోజు పరిపాలన చూస్తున్నారు. ప్రజలందరూ కూడా హ్యాపీగా సుభిక్షితంగా ఉన్నారు. అందరూ కూడా రైతులు కూడా మంచి పంటలు పండించుకొని పంటలు కూడా గిట్టుబాటు రేటు ఇచ్చే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం చేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. రెండో పంటకు కూడా నీళ్లు పుష్కలంగా ఉన్నాయి. రైతులు ఎక్కడ కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. రైతులకు నీళ్లు కూడా ఇస్తాం, రెండో పంటకు కూడా ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
సంక్షేమ పథకంకు.
మొత్తం క్లీన్.